నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఈరోజు తెలంగాణకు సంబంధించి అప్డేట్స్ చూసినట్టయితే ఫలితాలు ఎప్పుడో అంటూ క్వశ్చన్ మార్క్తో ఒకటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 4 ఫలితాల కోసం ధర్నా అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. తప్పకుండా నేను కోరుతా ఉన్నా, ఈ గ్రూప్ 4 ఫలితాలు కానీ ఇతర ఫలితాలు ఏవైతే పరీక్షలు కంప్లీట్ అయ్యి ఫైనల్కి కూడా వచ్చిందో తప్పకుండా కూడా ఫలితాలు ఇవ్వాలి. ఎగ్జామ్స్ పెట్టని కూడా తప్పకుండా పెట్టాలి. దీని గురించి ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా. నేను ఆల్రెడీ వీడియోల ద్వారా కూడా చెప్తూనే ఉన్నా, గ్రూప్ 4కి సంబంధించి అఫీషియల్గా అప్డేట్స్ ఇవ్వండి, మిగతా అప్డేట్స్ కూడా ఇవ్వండి అని చెప్పి. కాబట్టి దీని గురించి ఆలోచించాలని చెప్పేసి మరొకసారి కోరుతా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. సో ఇక్కడ చూడొచ్చు అనమాట, ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్న అభ్యర్థులు అంటూ చూడొచ్చు. పూర్తయిన పలు నియామక పరీక్షలు న్యాయ వివాదాలతో నిలిచిన తదుపరి ప్రక్రియ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి, 1:2 నిష్పత్తిలో జాబితాలు ఇవ్వాలనే డిమాండ్ అంటూ కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ చూడొచ్చు. అయితే సమస్య ఇది అంటూ మనకి ఇచ్చారు ఇక్కడ. సో చూసినట్టయితే సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని హైకోర్టు టీఎస్పీఎస్సీని ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుకు సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు జారీ చేసినట్టు కూడా మనకి ఇచ్చారనమాట. ఇది దీనికి సంబంధించి ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టులో టీఎస్పీఎస్సీ పిటిషన్ దాఖలు చేసింది. ఇది పరిష్కారం అయితే వెంటనే 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఏర్పడుతుంది. టీఎస్పీఎస్సీ జారీ చేసిన 22 ఉద్యోగ ప్రకటనలో గ్రూప్ 2, 3 వసతి గృహ సంక్షేమాధికారులు మినహా మిగిలిన నోటిఫికేషన్ పరీక్షలు పూర్తయ్యాయి. గ్రూప్ 1 వివాదం సుప్రీంకోర్టు పరిధిలో ఉంది అని చెప్పేసి మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అయితే తుదికి వెల్లడైన పరీక్షలు ఇవి అంటూ కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో తుదికి నిపుణుల కమిటీ పరిశీలనలో ఉన్న పరీక్షలు, ప్రిలిమినరీకి వెల్లడై అభ్యంతరాలు స్వీకరణ దశలో ఉన్న ఉద్యోగ పరీక్షలు అంటూ ఏది మనకు పోస్టు పేరు ఇక్కడ పోస్టులు సంబంధించి ఇవ్వడం జరిగింది, చూడొచ్చు అనమాట. అండ్ గ్రూప్ 4 ఫలితాల కోసం ధర్నా అంటూ కూడా మనకి ఈ విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థుల ఆందోళన, ఫలితాలు వెంటనే వెల్లడించాలని డిమాండ్, పలు కారణాలతో రిజల్ట్స్ జాప్యం అంటూ కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఏం జాప్యమో ఏమో కానీ చాలా చాలా రోజులు వెయిట్ చేస్తూ ఉన్నాము. మరి అప్పుడంటే ఏది మన ఎలక్షన్ కోడు, తర్వాత మరి ఇస్తాము అన్నారు, తర్వాత ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయింది, ప్రభుత్వం ఏర్పాటైంది. మరిగా ఏది ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి ప్రభుత్వం ఏర్పాటైంది, ఇంకా కూడా ఇస్తలేరు. దానికి తోడు టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాతో మరింత ఇక్కడ ఆలస్యం అవుతూ ఉన్నది. సో అది నేను అనుకుంటున్నా. ఇక్కడ పరీక్షలు ముగిసి 6 నెలలు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. గ్రూప్ 4కి సంబంధించి పోస్టులు ఎంతమంది రాసి లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నది ఆల్రెడీ మనకు తెలియచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడండి, రైట్, అసెంబ్లీ ఎన్నికలు రావడంతో ఫలితాలు వెల్లడి వాయిదా పడిందంటూ మనకి ఇచ్చారు. అనంతరం ఇక్కడ చూడండి, టీఎస్పీఎస్సీ చైర్మన్ బి జనార్దన్ రెడ్డి మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం, గవర్నర్ తమిళసై దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం వంటి కారణాలతో ఫలితాలు ఇప్పట్లో కష్టమనే ప్రచారం జరుగుతుందంటూ ఇచ్చారు మనకు. టీఎస్పీఎస్సీలో ప్రస్తుతం సుమిత్రా ఆనంద్, తానోబా అరుణకుమారి మాత్రమే సభ్యులుగా ఉన్నారు. పరీక్ష ఫలితాలు వెల్లడించాలంటే వీరిలో ఒకరిని సీనియారిటీని బట్టి తాత్కాలిక చైర్మన్గా నియమించాల్సి ఉంటుంది. ఈ విషయంలో గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఫలితాలపై సందిగ్ధత కొనసాగుతున్నదంటూ కూడా మనకి ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇది మనకు వీళ్ళు రాజీనామా చేశారు కదా. సో అయితే ఇక్కడ ఏది మనకు గవర్నర్ గారు ఎలాంటి నిర్ణయం, ఓకేనా, ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం పైన ఇక్కడ ఉన్నదన్నమాట. అయితే మరి ఏం చేస్తారో చూడాలి. సో ఇదన్నమాట పరిస్థితి. సో తప్పకుండా వీటి కోసం ఆలోచన చేయాలి, తప్పకుండా కూడా రిజల్ట్స్ ఇవ్వాలి. గ్రూప్ 4కి సంబంధించి ఏది మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటా ఉన్నారు, అది కూడా ఇవ్వట్లేదు కాబట్టి అది ఇవ్వాలి. తర్వాత రిజల్ట్స్ కూడా తప్పకుండా ఇవ్వాలి. సో ఇది నేను కోరుకునేది మిత్రులారా. సో ఫాలో అవుతుందండి Nagaraju TV. మరిన్ని వీడియోలతో కూడా మళ్ళీ మీ ముందుకు వస్తాను.